అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణలో నిన్నటి వరకైతే ఎకరం వరకు ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వము ఆరు వేల రూపాయల నగదును జమ చేయడం జరిగింది. మరి నేటి నుంచి వెళ్ళి రెండు ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా కింద అమౌంట్ను జమ చేయనున్నట్లుగా సమాచారం. మరి ఎకరం వరకు ఉన్నటువంటి వాళ్ళకు అసలు నిజంగానే పడ్డదా లేదా? ఒకవేళ ఎవరికైనా పడితేనైతే తప్పకుండా కింద కామెంట్ చేయండి. మరి నేటి నుంచి అయితే ఎవరికైనా రైతు భరోసా కింద రెండు ఎకరాల వరకు కూడా మీకు అమౌంట్ జమ అవుతే జర్రా ఒక్కసారి కింద కామెంట్ చేయరు. ఎందుకంటే మిగతా అన్నదాతలకు సమాచారం ఇచ్చినట్లుగా అవుతుంది. ఎటువంటి బాధపడకుండా మరి మాకు కూడా పడుతుంది అన్న ఒక ధీమాతోని వాళ్ళు ఉంటారు కాబట్టి జర్ర కింద కామెంట్ చేస్తే అందరికీ తెలుస్తుంది. ఓకేనా? అయితే మీరు అందరూ మన వీడియో చూస్తారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. తెలంగాణ ప్రభుత్వము రైతులకు శుభవార్త చెప్పింది. రెండు ఎకరాల భూమి కలిగిన రైతుల ఖాతాల్లో రైతు భరోసా నగదును జమ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో ఇవాల్టి నుంచి లేదా మంగళవారం నుంచి అంటే నేడు నేరుగా రైతుల ఖాతాల్లో నగదు జమ కానుంది. ఇప్పటికే ఎకరం భూమి కలిగిన రైతులకు ప్రభుత్వం రైతు భరోసా నిధులను జమ చేసిన విషయం తెలిసిందే. ఎకరం భూమి కలిగిన సుమారు పదిహేడు లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించింది. తాజాగా రెండు ఎకరాల వరకు ఉన్న వారికి ప్రభుత్వం రైతు భరోసా నిధులను వారి ఖాతాల్లో జమ చేయనుంది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు పెట్టుబడి సాయం చేయడం కోసము రైతు భరోసా కింద గతంలోనైతే మనకు ఐదు వేల రూపాయలు వచ్చేది, ఒక వెయ్యి రూపాయలను పెంచి మనకు ఆరు వేల రూపాయలను ఇస్తుంది. అయితే ఎకరం వరకు ఎవరికైతే అన్నదాతలకు భూములు ఉన్నాయో వాళ్ళకు పదిహేడు లక్షల మందికి అయితే ఇప్పటికే అన్నదాతల అకౌంట్లలో డబ్బులు జమ చేశామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. మరి ఆ పదిహేడు లక్షల మందికి నిజంగానే పడ్డాయా? అందులో ఇవ్వాలన్నా మన వీడియో చూస్తానైతే కిందనైతే కామెంట్ చేయరు జర్రా. తెలంగాణ సర్కారు ఇటీవలే రైతు భరోసాతో పాటు ఇందిరా ఆత్మీయ భరోసా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. వాటిని వేరువేరుగా అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా రైతు భరోసా కింద రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వము ప్రతి ఏటా ఎకరాకు పన్నెండు వేలు అందజేసేందుకు నిర్ణయించింది. తొలి విడతలో భాగంగా ప్రస్తుతము అర్హులైన రైతుల ఖాతాలో ఎకరాకు ఆరు వేలు జమ చేస్తుంది. జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి ఈ పథకాన్ని ప్రారంభించిన ప్రభుత్వము ముందుగా ఐదు వందల అరవై మూడు గ్రామాల్లోని రైతుల ఖాతాలో నగదు జమ చేసింది. రెండో విడతగా ఎకరం సాగు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయాన్ని ఇటీవలే ప్రభుత్వం అందించింది.
వారికి.
ఇప్పుడు రెండు ఎకరాల భూమి కలిగిన రైతుల బ్యాంకు ఖాతాల్లో రైతు భరోసా నగదును ప్రభుత్వం జమ చేసేందుకు సిద్ధమయ్యింది. అయితే మనకు జనవరి ఇరవై ఆరవ తారీఖు నాడైతే మనకి ఈ పథకం ప్రారంభమైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అప్పుడు మొదటగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పైలట్ ప్రాజెక్టుగా మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని తెలంగాణలో మొత్తము ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో మాత్రమే మొదటి విడతగానైతే ఈ యొక్క రైతు భరోసా కింద నగదును జమ చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక ఎకరం భూమి ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా నగదును జమ చేసింది. ఇప్పుడు రెండు ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళకైతే నగదును జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా ప్రకటన చేయడం జరిగింది. రైతులకు రెండు విడతల్లో ఎకరాకు పన్నెండు వేలు చొప్పున పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వం నిర్ణయించి నిర్ణయించిన విషయం అయితే మనందరికీ తెలిసిందే. ప్రస్తుతము ఎకరాకు ఆరు వేల చొప్పున అందిస్తుంది. ఇందులో భాగంగా తొలి విడతలో ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో నిధులు విడుదల చేయగా ఇటీవల ఎకరం వరకు సాగులో ఉన్న భూములకు ఎకరాకు ఆరు వేల చొప్పున ప్రభుత్వం అర్హులైన రైతుల ఖాతాలో నిధులు జమ చేసింది. దీంతో రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద జనవరి ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు మొత్తంగా ఇరవై ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మందికి రైతుల బ్యాంకు ఖాతాల్లో పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు జమ చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఐదు వందల అరవై మూడు గ్రామాలతో పాటుగా ఎకరం భూమి ఉన్నటువంటి అన్నదాతలకైతే రాష్ట్ర ప్రభుత్వము నగదు జమ చేసినట్లు ప్రకటన చేయడం జరిగింది. రైతు భరోసా నిధులను దశల వారీగా మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు అర్హులైన రైతులందరికీ వారి వారి బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన సంగతి ప్రకటన చేసిన సంగతి అయితే మనందరికీ తెలుసు. అయితే ఇటీవల ఎకరం వరకు పొలం కలిగిన రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేసిన ప్రభుత్వము ఇవాళ లేదా రేపటి నుంచి రెండు ఎకరాల భూమి కలిగిన రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎకరం వరకు అయితే అన్నదాతలకు అకౌంట్లలో నిధులు జమ చేశాము, ఎకరాకు ఆరు వేల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎవరికైనా ఎకరం వరకు ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు రైతు భరోసా కింద మీకు డబ్బులు అయితే జమ అయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. అదే విధంగా తప్పకుండా ఇవ్వాలనైతే మనకు రైతు భరోసా కింద రెండో ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా నగదును రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది తప్పకుండా. ఇగో గిదుల్లో ఇలాంటి మన వీడియో, ఈ వీడియో కనుక జర్ర మీకు నచ్చితే లైక్ చేయుర్రి. అయితే వీడియో చూస్తారు బాగానే మంది కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. జర్ర సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కురి. నేను చేసేటువంటి మంచి మంచి వీడియోలు అయితే మనకు రైతన్నలకు సంబంధించినటువంటి వీడియోలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందించేటువంటి కొత్త కొత్త పథకాల గురించి అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. Thank you.